రౌండ్ నెక్ బ్లౌజ్కి ఇన్విజిబుల్ థ్రెడ్ పైపింగ్ ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాము. లైనింగ్ పీస్ అలా అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను. పైపింగ్ థ్రెడ్ లోడింగ్ చేసి పెట్టుకున్నాను. మనం లోడింగ్ చేసుకున్న పైపింగ్ అనేది లైనింగ్ వైపు రావాలి. ఖర్చు అనేది బయటకి వచ్చేటట్టు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేటట్టు రౌండ్ మొత్తం ఇలా స్టిచ్ చేసుకోండి. బ్లౌజ్ పీస్ని ఆల్రెడీ కటింగ్ చేసి పెట్టుకున్నాను. కటింగ్ చేసుకున్న బ్లౌజ్ పీస్ని మనం స్ట్రైట్ వైపున వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు బ్లౌజ్ పీస్ అనేది స్ట్రైట్గా వేసుకొని ఇందాక స్టిచ్చింగ్ చేసుకున్న పైపింగ్ అనేది లోపలికి వెళ్ళేటట్టు ఈ విధంగా పెట్టుకొని మళ్ళీ పైపింగ్ పక్కనే స్టిచ్ వచ్చేటట్టు స్టిచ్ వేసుకోండి. మిడిల్లో ఉన్న క్లాత్ మొత్తం కటింగ్ చేసి అక్కడక్కడ చిన్న చిన్నగా కట్స్ పెట్టుకొని రివర్స్ చేసుకొని పై వైపున ఒక ఫినిషింగ్ స్టిచ్ వేసుకున్నారంటే మనకు థ్రెడ్ పైపింగ్ రౌండ్ నెక్కి రెడీ అవుతుంది. ఇలా కనుక స్టిచ్ చేసుకున్నామంటే మనకు బయట వైపు కానీ లోపల వైపు కానీ ఎక్కడ కూడా థ్రెడ్ కానీ ఖర్చులు కానీ కనబడకుండా నీట్ ఫినిషింగ్తో వస్తుంది. స్టిచ్చింగ్ రిలేటెడ్ వీడియో కోసం మన పేజ్ని ఫాలో అవ్వండి. Thank you for watching.